హీరో విశాల్ ఆరోగ్యంపై కలకలం, షాక్లో అభిమానులు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. విశాల్ కృష్ణారెడ్డి ప్రముఖ భారతీయ నటుడు, నిర్మాత. తమిళ సినీ రంగంలో ఎక్కువగా పనిచేశారు. తన మాతృభాష అయిన తెలుగులోకి ఆయన తమిళ సినిమాలు ఎక్కువగా అనువదించారు. సినీ నిర్మాత జీకే రెడ్డి చిన్న కుమారుడు విశాల్ చెన్నైలోని లయోలా కళాశాలలో విజువల్ కమ్యూనికేషన్స్ చదువుకున్నారు. తన సొంత నిర్మాణ సంస్థ విశాల్ ఫిలిం ఫ్యాక్టరీతో ఎన్నో సినిమాలను నిర్మించారు విశాల్. ఆరడుగుల పొడవు, సిక్స్ ప్యాక్ బాడీ, కండలు తిరిగిన శరీరంతో యాక్షన్ సీక్వెన్స్ లో కనిపించేవారు. ఇప్పుడు విడుదలైన ఈ వీడియోలో ఆయన చేతిలో మైక్ కూడా పట్టుకోలేకపోతున్నాడు. విశాల్ ఆరోగ్యం ఎంత తీవ్రమైందో అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారిగా అభిమానులందరూ షాక్ అయ్యారు. విశాల్ ఆరోగ్యం ఏమైందని అందరూ రియాక్ట్ అవుతున్నారు. ఇరంబు తిరై సినిమా షూటింగ్ సమయంలో గాయపడి కంటి నరాలు మెదడుతో కలుపుతున్న భాగం దెబ్బతిన్నట్లు వార్తలు వచ్చాయి. ఈ దెబ్బల కారణంగా విశాల్ ఆరోగ్యం నశించిందని అనుమానిస్తున్నారు. ప్రస్తుతం సంక్రాంతి సందర్భంగా విడుదల కానున్న Madha Gaja Raja చిత్ర ప్రచార కార్యక్రమంలో విశాల్ నడవడానికి, మైక్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్న వీడియో వైరల్ అయింది. దీనిని చూసిన అభిమానులు అతని ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు. కానీ చిత్ర ప్రచార కార్యక్రమం తర్వాత విశాల్ ఆరోగ్యం గురించి ఖుష్బూ గారు ఒక క్లారిటీ ఇచ్చారు. విశాల్ని చూసినప్పుడు అందరికీ ఎంతో బాధ కలిగింది. ఆ రోజున విశాల్ తీవ్ర జ్వరంతో ఉన్నాడు. అతనికి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. ఎవరికీ తెలియదు అతనికి జ్వరం ఉన్నట్లు. పదకొండు సంవత్సరాల తరువాత Madha Gaja Raja విడుదల అవుతుంది. ట్రైలర్ చూస్తే అతని కష్టాన్ని అర్థం చేసుకోవచ్చు. అది చూశాక చాలా బాధేసింది. అతను హాస్పిటల్కి వెళ్లి మూడు రోజుల పాటు డ్రిప్ అయి ఉన్నాడు. చాలా సీరియస్ గా అనారోగ్యంగా ఉన్నాడు. కానీ ప్రస్తుతం ఆరోగ్యంగా మళ్లీ కోలుకుంటున్నారు. నూట మూడు డిగ్రీల జ్వరం ఉండటం వల్ల అతనికి శరీరం వణికిపోయింది. ఇది చాలా బాధాకరం అని ఖుష్బూ గారు తన బాధని వెల్లడించారు. అసలు విశాల్ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు? తమిళ నటుడు, దర్శకుడు అర్జున్ వద్ద సహాయ దర్శకునిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు విశాల్. ఆ తరువాత రెండు వేల నాలుగులో చెల్లమ్మే అనే సినిమాతో కథానాయకునిగా తెరంగేట్రం చేసిన ఆయన సందకోలి రెండు వేల ఐదులో, తిమురు రెండు వేల ఆరు సినిమాలతో విజయం అందుకున్నాడు. తరువాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. తన సొంత నిర్మాణ సంస్థను స్థాపించి పాండియా నాయుడు, నాన్ సింగప్పు, మనిధన్ వంటి విజయవంతమైన సినిమాలు నిర్మించారు విశాల్. నడిగర్ సంఘం ఎన్నికలు అక్టోబర్ రెండు వేల పదిహేనులో అంతకు ముందు ఉన్న కమిటీపై ఆరోపణలు వచ్చాక జరిగిన ఎన్నికల్లో దక్షిణ భారత నటీనటులు సంఘం నడిగర్కు విశాల్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. తిరిగి మూడేళ్ల క్రితం రెండు వేల పంతొమ్మిది జులై ఇరవై మూడున నడిగర్ సంఘం ఎన్నికలు జరిగాయి. అయితే ఓటింగ్లో విశాల్ అక్రమాలకు పాల్పడ్డారని ఫిర్యాదుతో చెన్నై కోర్టు కౌంటింగ్ను నిలిపేసింది. తాజాగా విశ్రాంత జడ్జి సమక్షంలో కౌంటింగ్ జరిపి ఫలితాలను రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవైన విడుదల చేశారు. నడిగర్ సంఘం అధ్యక్షుడిగా నాజర్ రెండోసారి గెలుపొందారు. ప్రధాన కార్యదర్శిగా విశాల్, ట్రెజరర్గా కార్తీ విజయం సాధించారు. జీకే రెడ్డి జానకీదేవులకు ఇరవై తొమ్మిది ఆగస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదున చెన్నైలో జన్మించారు. విశాల్ చెన్నైలో స్థిరపడిన తమిళ, తెలుగు సినీ నిర్మాత జీకే రెడ్డి. ఆయన అన్నయ్య విక్రమ్ కృష్ణ అజయ్ అనే స్క్రీన్ పేరుతో సినిమాల్లో హీరోగా నటించారు. ఆ తరువాత విశాల్ చేసిన కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. ఆయనకు ఒక చెల్లెలు ఐశ్వర్య. చెన్నైలోని Don Bosco matriculation higher secondary స్కూల్లో ప్రాథమిక, మాధ్యమిక విద్య, లయోలా కళాశాలలో విజువల్ కమ్యూనికేషన్స్లో డిగ్రీ పూర్తి చేశారు విశాల్. దర్శకుడు అర్జున్ వద్ద వేదం సినిమాకు సహాయ దర్శకునిగా పనిచేస్తున్నప్పుడు ఒక నిర్మాత విశాల్ను గాంధీ కృష్ణ దర్శకత్వం వహిస్తున్న చెల్లమ్మే సినిమాలో నటించేందుకు ఒప్పించారు. ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్న ఆయన కొతూపి పట్టరై వద్ద నటన నేర్చుకునేందుకు చేరారు. ఆ తరువాత సందకోలి సినిమాలో తన తండ్రి నిర్మాణ సంస్థలో సహ దర్శకునిగా పనిచేసిన ఎన్ లింగుస్వామి దర్శకత్వంలో నటించారు విశాల్. చెల్లెమ్మే సినిమాలో కన్నా ఆయన నటన మెరుగుపడిందని, మంచి యాక్షన్ హీరోగా రాణిస్తారని విమర్శకులు ప్రశంసలు లభించాయి. ఆ సమయానికి ఎదుగుతున్న యువ హీరోగా ఆయనను అభివర్ణించారు సినీ విలేకరులు. డిష్యూమ్ సినిమాలో అతిథి పాత్రలో నటించారు. రెండు వేల ఆరులో తిమురు సినిమాలో చేశారు విశాల్. ఈ సినిమాకు మిశ్రమ స్పందన వచ్చినా విశాల్ నటనకు విమర్శకుల, ప్రేక్షకుల ప్రశంసలు లభించాయి. వరుసగా మూడో సినిమా మంచి విజయం సాధించడంతో విశాల్ తమిళ సినీ రంగంలో మంచి గుర్తింపు పొందారు. ఆ తరువాత రెండు వేల ఆరులో ఆయన నటించిన శివప్పదిగారం సినిమా కమర్షియల్గా ఫ్లాప్ అయినా సినిమాకు మంచి ప్రశంసలు లభించాయి. జనవరి రెండు వేల ఎనిమిదిలో విడుదలైన తామిరభరణి మాత్రం మంచి హిట్ అయింది. విమర్శకుల ప్రశంసలు కూడా లభించాయి. ఆ తరువాత ఏడాది భూపతి పాండ్యన్ దర్శకత్వంలో వచ్చిన హాస్యభరిత సినిమా మలాయ్ కొటైలో పూర్తిగా హాస్యంగా ఉండే పాత్ర విశాల్ది. ఈ సినిమా కమర్షియల్గా పర్వాలేదనిపించిన విశాల్ నటనకు విమర్శలు వచ్చాయి. ఈ సినిమాకు ఓపెనింగ్స్ మాత్రం బాగా వచ్చాయి. తన స్నేహితుడు నటుడు ఆర్య సిఫార్సు మేరకు దర్శకుడు బాలా తన సినిమా అవాన్ ఇవాన్లో విశాల్కు అవకాశమిచ్చారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో విశాల్ ఆరోగ్యం చాలా విషయాల్లో దెబ్బతినింది. మొదట తీవ్రమైన కంటి, తలనొప్పితో బాధపడిన విశాల్ సెట్లలో పెద్ద కండరాల గాయం అయింది. ఈ సినిమాకు మిశ్రమ ఫలితాలు లభించినా విశాల్ నటనకు మాత్రం మంచి గుర్తింపు లభించింది. ఆ తరువాత ప్రభుదేవ దర్శకత్వంలో వేది సినిమాలో పోలీస్ అధికారిగా నటించారు విశాల్. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. రెండు వేల పదమూడులో సమర్ సినిమాలో నటించారు విశాల్. అదే ఏడాది మరో మూడు సినిమాల్లో కనిపించారు ఆయన. ఆ తరువాత ఆయన మొదటిసారిగా నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టారు. నాన్ సిగ్గప్పు మనిదన్ అనే సినిమాతో నిర్మాతగా మారారు విశాల్. ఈ సినిమాలో నర్కోలెప్సీ అనే మానసిక సమస్యతో బాధపడే పాత్రలో నటించారు ఆయన. ఈ సినిమా కోసం ఈ సమస్య ఉన్న కొంతమంది నిజ జీవిత రోగులను దగ్గర నుంచి గమనించారు. ఆయన యాక్షన్ పాత్రలతో ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించారు. Madha Gaja Raja చిత్ర ప్రమోషన్ సందర్భంగా వైరల్ అయిన వీడియోలో ఆయన ఆరోగ్య పరిస్థితి మరింతగా హైలైట్ అయింది. గత గాయాలు, దాని పరిణామాలు విశాల్ మీద తీవ్ర ప్రభావం చూపించినట్లు కనిపిస్తోంది. గతంలో ఆయన ఎన్నో సినిమాలు చేశారు. అవి అభిమానులను ఎంతగానో ఆకర్షించాయి. Mark Antony, Lathi, Enemy, Chakra, Pulijudam, Action, Pandem Kodi two, Abhimanyudu, Detective, Kathakali, Rayudu, Okkadocchadu, Maga Maharaju, Jayasurya, Dheerudu, Pooja, Palnadu, Kiladi, Vaadu Veedu, Pista, Satyam, Prema Chadarangam వంటి సినిమాలు. అలాంటి యాక్షన్ మూవీస్తో కనిపించే విశాల్ని అభిమానులు ఇలా చూడలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో అభిమానులు ఆశించినట్లుగా విశాల్ పూర్తిగా కోలుకొని తిరిగి తన సాధారణ జీవితంలోకి రావాలని ఆకాంక్షిస్తున్నారు. ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ పెట్టడం ద్వారా విశాల్ మరిన్ని గొప్ప చిత్రాలను ప్రేక్షకులకు అందించగలడని ఆశిద్దాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.